Welcome to S A S T V. నేను మీ సుప్రియ. శ్రావణ మాసం అనగానే రకరకాల పండుగలు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా దీనికి సంబంధించి చాలా కార్యక్రమాలు కూడా మొదలు పెడుతూ ఉంటారు. శుభకార్యాలన్నీ కూడా ఈ శ్రావణ మాసం నుంచే స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట. కాకపోతే ఇప్పుడు నేను చెప్పేది పుత్రదా ఏకాదశికి సంబంధించి ఒక విశేషం అనమాట. ఈ ekadashi నాడు కానీ ఈ దానం చేస్తే పిల్లలకి ఇక జీవితంలో ఏ సమస్యలు ఉండవట. వీరు సుఖ సంతోషాలతో ఎంతో హాయిగా ఉంటారట. అసలు ఈ putrada ekadashi ఏంటి, ఈ విశేషాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. putrada ekadashi ఉపవాసం సంవత్సరానికి రెండు సార్లు ఆచరిస్తారు. అందులో ఒకటి శ్రావణ మాసంలో, మరొకటి పుష్యమాసంలో జరుపుకుంటారు. వేద క్యాలెండర్ ప్రకారం శుక్లపక్షం, కృష్ణపక్షం పదకొండవ రోజున ekadashi తిథి వస్తుంది. ప్రస్తుతం శ్రావణ మాసం కొనసాగుతోంది. ఈ మాసంలో విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడిన పుత్రదా ఏకాదశిని జరుపుకోవడానికి విష్ణు భక్తులు రెడీ అవుతున్నారు. ఏకాదశిన భక్తులు పూజలు, ఉపవాసాలు చేస్తారు. ఈ రోజున ఉపవాసంతో పాటు దాన ధర్మాలు చేయాలని నమ్ముతారు. putrada ekadashi రోజున కొన్ని ప్రత్యేక వస్తువులను దానం చేసిన వ్యక్తి విష్ణువు ఆశీర్వాదం పొందుతాడు. putrada ekadashi తిథి సమయం పంచాంగం ప్రకారము శ్రావణ మాసంలోని శుక్లపక్ష ekadashi తేదీ ఆగస్టు పదిహేనున ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ తిథి ఆగస్టు పదహారవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం శ్రావణ putrada ekadashi వ్రతం ఆగస్టు పదహారున జరుపుకుంటారు. putrada ekadashi రోజున ఆహారం వితరణ చేయడం వలన మనిషి జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆనందం, అదృష్టం పెరుగుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము పసుపు పవిత్రమైనదిగా పరిగణిస్తారు. పసుపును శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. శ్రావణ putrada ekadashi రోజున పసుపును దానం చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. శ్రావణపుత్ర ఏకాదశి రోజున తులసి మొక్కను దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల ఆర్థిక లాభాలు అందుకుంటారు. జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదని విశ్వాసం ఉంది. మరి putrada ekadashi రోజున వస్త్రదానం కూడా చేస్తారు. ఈ రోజున బట్టలు దానం చేయడం ద్వారా వ్యక్తికి శుభ ఫలితాలు లభిస్తాయి. జీవితంలోని పేదరికం కూడా తొలగిపోతుంది. putrada ekadashi రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల పిల్లలకు సంబంధించిన సమస్యలన్నీ తీరుతాయి. ఈ వ్రతాన్ని ఆచరించిన వ్యక్తి శ్రీ మహావిష్ణువుతో ప్రసన్నుడై సంతానం పొందుతాడని నమ్ముతారు. ఈ ekadashi రోజున ఉపవాసం చేయడం వలన సంతానం లేని దంపతులకు సంతానం కలుగుతుందని, పిల్లలు ఆరోగ్యకరంగా సంతోషకరంగా ఉంటారని నమ్మకం. putrada ekadashi రోజున ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మనిషి పాపాలన్నీ నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం.